అరే పోయి బాన్ని చెప్తారు కొంచెం ఆదాన్ని గ్రూప్ లా పెడతా అన్ని గ్రూప్ లా मेरे ग्रुप में चलना कौन से लोग हैं ओम चलते हैं देरी आएं मतलब चल कैमरा चल रहा है अब दिसे चल कर दिसे किया है तो चीज़ वीडियो देखो कोई नहीं है मैंने नहीं किया अंदर का जैसे बहुतों पास पे तो जैन का जगह

శ్రీరామ్ ఈరోజు కానాపూర్ చాలా బాధాకరమైన విషయం జరిగింది మరి ఈ విషయాన్ని బజరంగల్ తీవ్రంగా ఖండిస్తుంది మరొకటి గుర్తుపెట్టుకోవాలా యజమానులకు చేత కాకపోతే గోశాల కప్పచెప్పాలా లేదా బజరంగల్ వారినో ఇక్కడ కానాపూర్ కొత్త గోశాల ఏర్పడింది అక్కన్నో ఇచ్చేసి రావాలా అంతేగాని ఇలా రోడ్లపైన వదిలేసి ఇలా యాక్సిడెంట్లు చేసి చంపేస్తే వారి కుటుంబానికి వారి ఇంట్లో పిల్లలకి అయితే ఇదే విధంగా ఉంటారా మరి ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించాలా బజరంగల్ తరఫున చెప్తున్నాము మరి రెండు రోజులలో రోడ్లపైన ఉన్నటువంటి ఆవుల్ని ఎద్దుల్ని కానీ వారి వారి తీసుకెళ్లాలి తీసుకెళ్లని ఏడల కానాపూర్ బజరంగల్ శాఖ ఆధ్వర్యంలో మున్సిపల్ పోలీస్ శాఖ వారి సహకారంతో గోశాలకు తరలించబడతాయి మరి మర్యాద పూర్వకంగా చెప్తున్నాము మరి హెచ్చరించి చెప్పే విధంగా పరిస్థితి మీరు తీసుకొచ్చుకోకూర్రి ఆవుల్ని ఈ పరిస్థితి తీసుకురాకు అని చెప్పి హెచ్చరిస్తున్నాం జై శ్రీరామ్ జయ శ్రీరామ్